Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చంద్రికకు పనిష్మెంట్ ఇస్తుంది రమాదేవి. ఈలోపు మాత్రం చంద్రిక ఇక దంపుతుండగా వెంటనే చామంతిను ప్రేమ అక్కడికి వస్తారు. ఏం చేస్తున్నా చెప్పేసి అడుగుతుండగా అప్పుడు చామంతికి చంద్రిక సమాధానం చెప్తూ ఉంటుంది. ఇక అమ్మగారు ఇచ్చిన పనిష్మెంట్ అని చెప్పేసి అంటుండగా, అత్త మేము ఉన్న తర్వాత నువ్వు అలాంటి పనులు చేయడం ఏంటత్తా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, వద్దమ్మా ఇప్పుడు ఆ పనిష్మెంట్ నేనే పూర్తి చేయాలని చంద్రిక అంటూ ఉంటుంది. అత్త ప్లీజ్ అత్త, నేను చెప్పాను కదా మీరు ఇలా కూర్చోండి అని అంటుంటే, అవును అవును చందు, నువ్వు వేస్ట్గా ఈ పనులు ఎందుకు చేస్తున్నావు, మేము చెప్తున్నాం కదా చామంతి నేను ఇద్దరం కలిసి నీ పనిష్మెంట్ ఫుల్ స్టాప్ చేస్తామని ప్రేమ అంటూ ఉంటాడు. అమ్మో అమ్మగారు చూస్తే మీ ఇద్దరిని తిడుతుంది, వద్దు అని చెప్పేసి అంటుండగా, ప్లీజ్ చందు నేను చెప్పేది వింటావా లేదా అని చెప్పేసి ప్రేమ అన్న తర్వాత వెంటనే చామంతి తీసుకొచ్చి అలా కూర్చో అని చెప్పేసి కూర్చోబెడుతుంది. ఇక దంపుతూ ఉంటారు ఇద్దరు కలిసి. పనిష్మెంట్కు ఫుల్ స్టాప్ చేయడానికి ఇద్దరు కలిసి ఒకరికొకరు రోల్లో వేసి దంచుతూ ఉండగా ఈలోపు మాత్రం రోజాకు చాలా ఆకలేస్తుంది. ఏదైనా తినాలి కదా, తినాలంటే ఇప్పుడు అందరు కలిసి పడుకుంటారు, నేను వెంటనే హాల్లోకి వచ్చి ఏదైనా తిని తొందరగా రూమ్లోకి వెళ్ళాలని చెప్పేసి ఇక రోజా మెల్లగా మెట్లు దిక్కుంటూ వస్తూ ఉంటుంది. అలా వెంటనే ఇక కిచెన్ వైపు వస్తున్న రోజా ఇక ఈ లోపు మాత్రం రమాదేవి ఆడపడుచు ఇక తనకి ఆకలేస్తుంది కదా, ఈ నైట్లో ఆకలింద్రా బాబు అని చెప్పేసి వెంటనే అలా గబగబా వచ్చి లైట్స్ వేస్తుంది. ఇక హాల్లో ఉన్న రోజా బండారం బయటపడుతుందేమో అని చెప్పేసి కంగారుగా సోఫా పక్కన ఉంటుంది. ఈ లోపు మాత్రం అబ్బా ఆకలి బాగా వేస్తుంది కదా అని చెప్పేసి కిచెన్ వైపు వెళ్ళేసరికి కిచెన్లో ఏముండేసరికి కిచెన్లో ఏమీ లేవు, నీ అవ్వ నాకు ఆకలి బాగా వేస్తుందే అని చెప్పేసి అనుకుంటూ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి ఇక ఫ్రిడ్జ్లో ఉన్న ఫ్రూట్స్ తీసుకొని వస్తుంది. హాయిగా ఈ ఫ్రూట్స్ తినని పడుకోలే, లేకపోతే ఈ ఆకలితో ఇక్కడే చచ్చేలా ఉన్నా అని చెప్పేసి హ్యాపీగా ఫ్రూట్స్ తింటుండగా ఈలోపు రోజా సోఫా వెనకాల కూర్చొని అసలు నాకు ఆకలి అవుతుంది కదా, ఇప్పుడు ఏం చేయాలి, నేను కనబడితే నా బండారం బయటపడుతుందని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు మాత్రం అమ్మయ్య దీని ద్వారైనా ఆకలి తీర్చుకోవాలని చెప్పేసి అలా ఫ్రూట్స్ కోసుకొని తింటూ ఉండగా ఈలోపు మాత్రం రోజే విధంగా అనుకుంటూ ఉంటా ఆకలి పోయేలాగా ఏదో ఒక ప్లాన్ చేయాలని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు ఇక అలా తింటూ ఉంటుంది కదా, మెల్లగా సోఫా వెనకాల నుంచి ఇక ఒక ఫ్రూట్ తీసుకోవాలని చెప్పేసి పట్టేసుకుంటుంది. ఇక రమాదేవి ఆడపడుచు వెంటనే రోజా చేయి పట్టుకునేసరికి ఒక్కసారి కంగు తింటుంది. ఇక రోజా మాత్రం భయపడుతూ నిజం బయటపడిపోతే రమాదేవి మెడ ఇక ఉంచదు, ఇక్కడ చంపిస్తుందని చెప్పేసి కంగారులో ఉంటుండగా ఈ లోపు మాత్రం దయ్యము అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. వెంటనే అక్కడి నుంచి రోజా వెనక నుంచి వెనకాలే పారిపోతుండగా ఈ వాయిస్ మొత్తం బయట వినపడుతుంది. చంద్రిక, ప్రేమ్, చామంతి అక్కడ వర్క్ చేస్తున్న వెంటనే ఈ వాయిస్ వినేసరికి ఇంట్లో ఏదో అరుపులు వినబడుతున్నాయి అని చెప్పేసి వెంటనే లోపలికి వస్తుండగా పడుకున్న వాళ్ళందరూ లేస్తారు. ఒక్కసారి ఏందిదంట అని చెప్పేసి రమాదేవి హాల్లోకి వస్తుంది. ఏంటి ఎందుకు అరుస్తున్నావు? లే లేదు వదిన, దయ్యం దయ్యం వచ్చింది, నాకు ఆకలేస్తుందని కిచెన్లోంచి ఫ్రూట్ తీసుకుని ఇక్కడికి వచ్చానా, తింటున్నానా? ఈలోపు ఇక్కడే ఇక్కడే ఈ వెనుక నుంచి నాకు చెయ్యి పట్ చెయ్యి వచ్చింది. నేను వెంటనే ఫ్రూట్ తీసుకున్న సమయంలో ఆ చెయ్యిని పట్టేసుకున్నాను. లేదు వదినే, దయ్యం ఉంది. ఏంటి దయ్యమా? అసలు నీకేమన్నా బుర్రుందా? పడుకున్న వాళ్ళను డిస్టర్బ్ చేసి దయ్యం ఉంది భూతం ఉందంట, నువ్వు వెళ్ళి పడుకుంటావా లేదని చెప్పేసి అంటుండగా ఈ లోపు అందరు కలిసి లోపలికి వస్తారు కదా. చంద్రిక అంతి ప్రేమ్ అందరు కలిసి లోపలికి వచ్చిన తర్వాత చంద్రిక ఇక పనిష్మెంట్ పూర్తి చేసావని చెప్పేసి కోపంగా అడుగుతుండగా, అవును ప్రేమ్ నువ్వు పడుకోక ఏం చేస్తున్నావు అంటుండగా, అబే ఏం లేదు మామ్, అయినా ఇంత టైం అవుతుంది నువ్వెందుకు ఇక్కడ ఉన్నావు అని చెప్పేసి చామంతిని అడుగుతుండగా, ఏం లేదు మేడం బయట చల్లగొస్తుందని. ఏంట్రా నువ్వు బయట ఎందుకు నిలబడ్డావు, పడుకునే టైంకి నువ్వెందుకు బయట పోయినా అని చెప్పేసి నిలదీస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ జరగబోతో తెలుసుకున్న ప్రతి ఒక్కరు చిన్న లైక్ చేసి కామెంట్ చేసి ఛానల్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.